అమ్మో, ఇక్కడే ఉంటే వీడు నన్ను చంపేస్తాడు. పైకి పారిపోతా.
ఓం ఐం భగపుగే భగిని భాగోదరి.
గంగారాం, మహేష్, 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 మహేష్,
ఓం ఐం భగపుగే భగిని భాగోదరి భగవాసనే దినకర కిరణై బాధమానేందు చూడే. ఓం ఫట్ స్వాహ.
మహేష్, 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 మహేష్. అమ్మో వచ్చేసాడు. అమ్మా, ఇదేం కర్మరా బాబోయ్, ఇలా దొరికిపోయాను.
ఓం ఫట్ స్వాహ. ఓం ఐం హ్రీం దినకర కిరణై బాధమానేందు చూడే.
మహేష్, మహేష్,
ఓం ఫట్ స్వాహ.
మహేష్, త్వరగా రా మహేష్, మహేష్,
ఓం ఐం భగభుగే భగిని భాగోదరి భగవాసనే భగభుగే భగిని భాగోదరి.
మహేష్, మహేష్.
ఓం
రాంబాబు, మహేష్ ఇక్కడే ఉన్నాడు, వెండి కాల్చు. మహేష్ త్వరగా కాల్చు.
దేవా, వాణ్ణి వదిలిపెట్టకు.
వదిలిపెట్టను బాస్, వదిలిపెట్టను.
ఇంటి పై కప్పెక్కితే అక్కడికి చచ్చినా రాలేడు. అమ్మయ్య.
ఓం ఐం భగ భుగే భగిని భాగోదరి భగవాసనే.
ఒరేయ్
ఓం ఐం క్రీం ఓం ఫట్ స్వాహ.
ఒరే గంగారాం, నేను నిన్నేమన్యాయం చేశాను రా, వదలరా. మహేష్ మహేష్ మహేష్, నన్ను చంపేసేలా ఉన్నాడు, త్వరగా రా మహేష్. మహేష్, నువ్వు రావడం కొంచెం ఆలస్యమైతే ఆ గంగారాం గారు నన్ను చంపేస్తుండేవాడు. ఏంటి మహేష్, ఏం చూస్తున్నావు?
ఏం లేదు, పద.
మహేష్,
రేయ్ రాంబాబు!
గంగారాం, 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 వదులు గంగారాం, గంగారాం.
ఓం ఐం భగ భుగే భగిని భాగోదరి భగవాసనే.
ఒరేయ్ ఒరేయ్,
ఓం ఐం హ్రీం క్లీం
వదలరా రేయ్, ఒరేయ్, వదలరా రేయ్,
దినకర కిరణై భాసమానే భగిని భాగోదరి భగవాసనే.
రేయ్, ఇది ద్రోహరా రేయ్, నన్ను వదలరా, వదలరా రేయ్, రేయ్,
ఓం ఐం హ్రీం క్లీం దినకర కిరణై భాసమానేందు చూడే.
జాగ్రత్త బాబు.
ఓం ఐం భగ భుగే భగిని భాగోదరి భగవాసనే. ఓం ఐం హ్రీం క్లీం దినకర కిరణై.
ఒరేయ్, నన్ను చంపడం ద్రోహరా రేయ్.
వాసమానేందు చూడే ఓం ఫట్ స్వాహా.
మీరు ఆ గంగారామం చంపాలంటే ఒక్కటే మార్గం. మీరు గురి చూసి వాడి బ్రుకుటి మధ్యన, అంటే వాడి రెండు కనుబొమ్మల మధ్యన కాల్చాల్సి ఉంటుంది.
ఒరేయ్, నేను నీకేమన్యాయం చేశాను రా? వదలరా రేయ్.
రాంబాబు.
మహేష్, మహేష్.
దిక్కుమాల సత్య. రాంబాబు, ఇంతకాలం నువ్వు చెప్పిందంతా నిజమేనన్నమాట.
ఆ
ఆ ముదరష్ట బొమ్మ నీ ప్రాణం తీసేదేరా. హనుమాన్ జంక్షన్ ఆంజనేయ స్వామి నిన్ను కాపాడాడు.
నన్ను కాపాడింది ఆంజనేయ స్వామి మాత్రమే కాదే, మహేష్ అన్నయ్య కూడా. Thanks అన్నయ్య.
మాంగళ్యధారణ ముహూర్త సుముహూర్తస్తు. chiranjeevi రాంబాబును ఆశీర్వదించి ఆయన గురువు గారైన రామ్దాస్ పాటియా గారు ఓ బహుమానం ప్రజెంట్ చేస్తారు.
నమస్తే గురూజీ.
నమస్తే నమస్తే.
నువ్వు ఎప్పుడు పడితే అప్పుడు ఈ మంత్రాన్ని ఉపయోగించకూడదు. నీకు ఎప్పుడైతే మృత్యువు సమీపిస్తుందో అప్పుడు సజీవమైన లేదా నిర్జీవమైన వస్తువులు లేదా వ్యక్తుల గుండెల మీద నీ చెయ్యి పెట్టి 3 సార్లు ఈ మంత్రాన్ని చెప్పాలి. ఎన్నిసార్లు?
3 సార్లు.
అప్పుడు నీ శరీరంలోని ఆత్మ అందులోకి ప్రవేశిస్తుంది. నేను చెప్పింది గుర్తుందిగా? నీకు ఎప్పుడైతే చావు సమీపిస్తుందో అప్పుడు మాత్రమే ఈ మంత్రాన్ని చెప్పాలి.